ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంట్ ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి 6 నెలలు 8 నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం మూడో పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు 11వ తేదీనే, అంటే ఫిబ్రవరి 11వ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాల్ని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వజన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకి ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే, ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి 2వ తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ 13వ తేదీ వరకు, 18వ తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు, వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న 4వ తేదీ అనగా ఫిబ్రవరి 4వ తేదీన గురుడు 4 నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి.
అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి 24వ తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజుమార్గంలో ఫిబ్రవరి 24వ తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాసుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకున్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెల మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరినైనా గురువుల్ని గనక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు కుంభ సంక్రమణ సందర్భంగా సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించినటువంటి రోజు నుండి కూడా ఈ నెల రోజులు మేషరాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ద్వితీయంలో గురుడు విశేషమైనటువంటి ధన సంపదని కలుగ చేస్తున్నాడు. అట్లాగే వారు ఎప్పటి నుంచో విజయ సాధన కోసం, వృత్తి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ ప్రయత్న కార్యాలలో విజయ పరంపర వారిని వరిస్తోంది. ఆ ఉద్యోగ పరంగా అఖండమైనటువంటి లాభము, అంటే ఇప్పటి వరకు వారు ఎంతో వెయిట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలు, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా సేవకా వృత్తుల్లో వారికి చక్కటి విజయ పరంపర కలగడానికి ఎక్కువ అవకాశాలు గవర్నమెంట్ త్రూ కూడా వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగం ద్వారా వారికి విశేషమైనటువంటి ధనలాభము, కుటుంబంలో వారి యొక్క మాటకి మంచి పలుకుబడి, వారి యొక్క వ్యక్తిత్వ వికాసము కలగటం, కుటుంబంతో ఆనందంగా ఉండటం, కుటుంబం కోసం చక్కగా ధనాన్ని ఖర్చు పెట్టడం, కుటుంబంతో పాటుగా దూర ప్రయాణాలకి తీర్థయాత్రలు కానీ గంగానది స్నానాదులకు కానీ వెళ్ళటం, దాని ద్వారా ధనాన్ని ఖర్చు పెట్టి ఆనందంగా వారు తమ యొక్క కుటుంబంతో కాలక్షేపం చేయటం అనేటటువంటిది. సమయానికి ఇప్పటి వరకు కొన్ని ఇబ్బందులు పడినటువంటి పరిస్థితుల రీత్యా మృష్టాన్న భోజనం, అంటే సరైనటువంటి సమయంలో కుటుంబంలో ఒక క్రమశిక్షణగా వారికి భోజన సౌకర్యాలు దండిగా లభించటం, అట్లాగే ఎంతోమంది గురువులతో మాట్లాడేటటువంటి అవకాశం కలగటం, చర్చలు చేయటం, మన యొక్క మత విశ్వాసాల మీద సరైనటువంటి అవగాహన పెంచుకోవటం, అలాగే మేషరాశి వారికి అధిపతి అయినటువంటి కుజుడు తృతీయంలో ఉండి వక్రస్థితిని పొంది ఉండటం ద్వారా కొంత ధైర్య సాహసాలు కోల్పోయే పరిస్థితి. కానీ ఈ నెల అంటే ఫిబ్రవరి 24వ తేదీన కుజుని యొక్క వక్రగమనం వీడిపోవటంతో వీరు అనుకున్నటువంటి కార్యాలు అఖండమైనటువంటి ధైర్య సాహసాల ద్వారా వీరు చక్కటి తమ ప్రతిభని స్వయం కృషితో ముడిపెట్టి అనుకున్న కార్య విజయాల్ని సాధించటం, అట్లాగే ఎంతోమంది మిలిటరీ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి కానివ్వండి, లేకపోతే వైద్య రంగానికి సంబంధించినటువంటి విషయాలలో వీరు తమ ప్రతిభ కోసం ఎన్నో ఉద్యోగ అన్వేషణలో ఎన్నో పోటీ పరీక్షల్లో పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ వారు పోటీ పరీక్షల్లో పాల్గొన్న వారికి విజయ పరంపర అనగా చక్కటి లాభస్థితి, కార్య విజయము, అనుకున్న పనులు నెరవేరడం అనేది ఈ ఫిబ్రవరి 24 తర్వాత వారికి చక్కటి ఆనందాన్ని కలుగజేస్తోంది. అట్లాగే బంధుమిత్రాదుల యొక్క శుభ కార్యక్రమాలలో కుటుంబ సమేతంగా పాల్గొంటూ ఉంటారు. అట్లాగే ఆకస్మికంగా నూతన వ్యక్తులతో పరిచయమై వ్యాపార విశ్లేషణలు చేయటం, వ్యాపారంలో వృద్ధికి కావలసినటువంటి మేధస్సుని, ధైర్యాన్ని, సాహసాన్ని అవతల వ్యక్తులతో షేర్ చేసుకోవటం, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి వ్యాపార పరమైనటువంటి వృద్ధి విశేషాల యందు వీరు తమ యొక్క ప్రతిభని కనపరచడం ద్వారా చక్కటి ఆత్మ సంతృప్తిని పొందే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు కొంత జాగరూకతతో వహించి వారు సమయానికి లేకపోతే ఒక ప్రణాళిక ప్రకారం సిద్ధం చేసుకొని, ఎందుకంటే exams time February, March, April కాబట్టి చక్కగా వారు ఎటువంటి గొడవలకి తావివ్వకుండా, ఎటువంటి దుర్వ్యసనాల వైపుకు వెళ్లకుండా, ఎటువంటి వ్యాపారపరమైనటువంటి మేధ ఇబ్బందులు పడకుండా బుద్ధిమాంద్యాన్ని విడనాడి, బద్ధకాన్ని విడనాడి చక్కగా మీకు ధైర్యం లేకపోయినా ధైర్యాన్ని సృష్టించుకోండి. ఆల్రెడీ ఈ నెల 24 నుంచి మీకు చక్కటి ధైర్యము, సాహసము, ప్రతి పని యందు అలసత్వాన్ని వదిలి చక్కటి కార్యాన్వేషణ కోసం ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి విజయం మీదే మేషరాశి వారికి ఈ నెల 24వ తేదీ తర్వాత. అట్లాగే అఖండమైనటువంటి ప్రతిభ కనిపిస్తారు. ముఖ్యంగా వివాహం చేసుకునే వాళ్ళకి ఇది విశేషమైన కుటుంబంలో విశేషమైనటువంటి సుఖ సంతోషాలను కలుగజేస్తుంది. మాటా ముచ్చట్లు జరుగుతాయి. అట్లాగే వివాహపరంగా ఎవరైనా సరే ఎన్నాళ్ళ బట్టో వేచి చూస్తూ ఉండుంటారు. అంటే ఎవరినైనా ఒక స్త్రీ పురుషులు ఇష్టపడి ఉంటే కనుక వారి యొక్క ఇష్టంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యి వాగ్వాదాలు చెలరేగి ఆ యొక్క వివాహానికి కొంత ఆలస్యం కలగటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. లేదా తండ్రికి వారి ఇంట్లో తండ్రితో కొంత ఆలస్యం, అంటే ధనపరంగా కావచ్చు, లేకపోతే ఆయన యొక్క ఆలోచన తత్వంలో కొంత ఆలస్యాన్ని చూపించవచ్చు, లేకపోతే బంధువులు ఒప్పుకోకపోవడం ద్వారా ఈయన కాస్త ఆత్మన్యూనతా భావాన్ని ప్రదర్శించి మీ యొక్క వివాహ అన్వేషణ వివాహంలో కొంత ఆలస్యాన్ని చూపించడం ద్వారా వివాహం మాత్రం అవటం ఖాయం అయ్యే అవకాశాలు కంపల్సరీ కనిపిస్తున్నాయి. అట్లాగే అవతల వాళ్ళు మీరు కూడా చక్కగా మాట్లాడుకునేటటువంటి విశేషాల్లో ఇప్పటి వరకు ఏదైనా ఇబ్బందులున్నా 24 తర్వాత అవి ఒక కొలిక్కి రావటం, చక్కగా వివాహానికి సంబంధించినటువంటి లాభస్థితి కనబడుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు తమ కింద పనిచేసే వారితో చక్కగా ఆత్మీయతతో మాట్లాడుతూ మీ యొక్క వ్యాపార వృద్ధిని గురించి వారితో వ్యాపార వృద్ధిని కలుగజేసుకునేందుకు వారితో చక్కగా ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి, ఆర్థికంగా లాభపడతారు. అట్లాగే మేషరాశి వారు భార్య యొక్క మానసిక ఆందోళన తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే శుక్రుడు మార్చి 2వ తేదీ నుండి వక్రత్వం చెందడం ద్వారా కొంత ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి శుక్రుడు ఇప్పటి వరకు భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యత, మంచి సృజనాత్మకత, స్ఫురణ, అట్లాగే ఒకరి గౌరవాన్ని ఒకళ్ళు గౌరవించుకోవటం, ఉద్యోగ వృత్తి విషయాలలో ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలి, ధనాన్ని ఏ విధంగా దాచుకోవాలి అనుకుంటూ చాలా అన్యోన్యతగా అనుకూలతగా ఉన్నటువంటి వారు మేషరాశి వారికి ఈ మార్చి 2వ తేదీ నుంచి అనుకోని ఇబ్బందులు ఎదురవటం, ఇరువురు మధ్య కాస్త వివాహ అనుకూలత ప్రతికూలతగా మారటం, మాటా మాట పెరగటం, ఇంకా చెప్పాలంటే మనం అనుకోని ఉపయోగం లేదు. కోర్టులు లేకపోతే రకరకాల సమస్యలు, భార్యాభర్తల్లో ఒకరికి ఇబ్బంది కలగటం, ప్రయాణాలు చేసే సమయంలో, దాని ద్వారా హాస్పిటలైజేషన్ అవ్వటం, ధనం ఖర్చు అవ్వటం, వారి మధ్య సఖ్యత లోపించటం, ఏ బంగారం కోసమో ధనం కోసమో లేకపోతే పూర్వం నుంచి ఉన్నటువంటి కొంత కోర్టు వ్యవహారాల యందు వారికి ప్రతికూలత కలగటం ద్వారా ఒకరి యందు ఒకరికి అయిష్ట కలగటం, ఇలాంటివన్నీ కూడా మార్చి 2వ తారీఖు నుంచి జరుగుతాయి. కాబట్టి ఈ మేషరాశి వారు ఆ భార్యాభర్తల అనుకూలత కోసం, ధన సంపాదన కోసం, వ్యాపారంలో పెట్టినటువంటి పెట్టుబడులకి లాభం కోసం దుర్గాదేవి నామస్మరణ చేయండి, దుర్గాదేవి అష్టోత్తరాన్ని స్మరించండి. చక్కటి ధనం ఉంటుంది, వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. లాభంలో ఉన్నటువంటి మేషరాశి వారికి లాభంలో ఉన్నటువంటి శని, రవి, అట్లాగే బుధుడు, ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలత చాలా చాలా విశేషంగా ఉంది. వృత్తిలో మంచి నైపుణ్యత సాధిస్తారు. చేసేటటువంటి సేవకా వృత్తిలో మంచి ఐకమత్యము కలుగుతుంది, లాభాన్వేషణ కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు అంటే మీరు చేసిన సేవకి సరైనటువంటి దృక్పథంతో గవర్నమెంట్ ద్వారా సన్మానాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే శని బుధుల యొక్క విశేషత్వంలో వ్యాపారంలో వేరే చోటికి మీకు ట్రాన్స్ఫర్ అయ్యి ఉన్నతమైనటువంటి ధనం పెరిగేటటువంటి అవకాశం కూడా కలుగుతోంది. అయితే ఈ విషయంలో కొంత ఆలస్యము, అలసత్వము కలుగుతాయి, నిరుత్సాహపడద్దు. కంపల్సరీ ఈ మేషరాశి వారికి వారి యొక్క జాతకంలో గనక గ్రహస్థితులు అనుకూలంగా ఉంటే గోచారంలో ఈ నెల రోజుల్లో వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, లా చదువుకునే వారికి, లాయర్స్కి కూడా చాలా విశేషమైనటువంటి లాభం కలుగుతోంది. పదవులు రాని వారికి పదవిలో ఉన్నటువంటి వారి ద్వారా మాట రమ్మని చెప్పి మాట వస్తుంది. వారికి మంచి అవకాశాలు కలగటానికి ఈ యొక్క రాజకీయ నాయకులకి అత్యున్నతమైనటువంటి సమయంగా ఈ యొక్క మేషరాశి వారికి కనిపిస్తోంది. కాబట్టి మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం జరుగుతోంది. కాస్త దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా ఆర్థికంగా వ్యాపార విషయంలో నష్టాలు లేకుండా, పెట్టిన పెట్టుబడుల్లో సెన్సెక్స్ వ్యాపారాల్లో నష్టం రాకుండా, భార్యాభర్తల మధ్య సఖ్యత అనుకూలంగా ఉండటానికి దుర్గాదేవి ఆరాధన చాలా విశేషప్రదం. ఓం శ్రీమాత్రే నమః.